Asia book of రికార్డ్స్లో ARC hospital నమోదైంది. ప్రజల్లో యూట్యూబ్ ద్వారా అవగాహన కల్పిస్తున్నందుకు అవార్డును దక్కించుకుంది. ఏఆర్సీ హాస్పిటల్ రూపొందించిన వీడియోలకు యూట్యూబ్లో 2,40,00,000 వ్యూస్ లభించటం విశేషం.
తగిన విధంగా కస్టమైజ్డ్ కపుల్స్ కి ప్రత్యేక ట్రీట్మెంట్ అందిస్తుంది. Modern medicine, natural therapy, yoga, homeopathy, Ayurveda, natural diet అన్నీ ఒకే హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి.
Hello, I'm Doctor Shilpa Reddy, gynecologist and fertility consultant at ARC International Fertility Centre, Hyderabad branch. ఈరోజు మనం ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటి, frozen transfer, day 3 embryo, అసలు డే 5 ఎంబ్రియో ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. జనరల్గా ఐవీఎఫ్ వెళ్ళే పేషెంట్స్కి ఐడియా ఉంటుందండి. ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటే నార్మల్గా మనము ఆల్రెడీ ఐవీఎఫ్ డిసైడ్ చేసామన్న పేషెంట్స్కి డే 2 రోజు స్కాన్ చేసుకొని వాళ్ళ అకౌంట్ అండ్ వాళ్ళ వెయిట్ ఎలా ఉంది ప్లస్ తన ఏజ్ని బేస్ చేసుకొని మేము డోస్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. డోస్ డిసైడ్ చేసుకున్న తర్వాత 10 to 12 days of injections ఉంటాయి. ఇంజెక్షన్స్ పికప్ ఇంజెక్షన్స్ ఇచ్చాక ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చి మేము పికప్కి పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. పికప్ అయ్యాక అది 3 డేస్ లేటర్ కానీ 4-5 డేస్ లేటర్ కానీ ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. మేము అదే సైకిల్లో కనుక ట్రాన్స్ఫర్ చేస్తే అది ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అవుతుంది. జనరల్గా ఫ్రెష్ ట్రాన్స్ఫర్ ఏ పేషెంట్స్కి చేస్తామంటే అకౌంట్ అనేది లెస్ దెన్ 10 ఫాలికల్సే వచ్చాయి, ఏం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏం లేదు, పికప్ కన్నా ముందే మేము ప్రొజెస్ట్రాన్ వాల్యూ అనేది బాడీలో అసలు ఎంత ఉందనేది చెక్ చేసుకుంటాము. ఇవన్నీ నార్మల్ లిమిట్స్లోనే ఉన్నాయన్న పేషెంట్స్కి మేము సేమ్ సైకిల్లోనే ఐదర్ డే 3 కానీ డే 5 కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. అది ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అండి. నార్మల్గా ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ అంటే ఆ సైకిల్లో ట్రాన్స్ఫర్ చేయకుండా సబ్సిక్వెంట్ సైకిల్స్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాం, దాన్ని ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ అంటాము. ఎందుకు అంటే జనరల్గా పీసీఓ పేషెంట్స్కి ఏంటి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం కానీ more than 15 more than 20 follicles వచ్చినప్పుడు వాళ్ళలో హార్మోన్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల అండ్ వాళ్ళ ఓవరీస్ కూడా చాలా ఎన్లార్జ్ అయిపోయి ఉండి ఎన్లార్జ్ అవ్వడం వల్ల ఇంకా వాళ్ళలో ప్రొజెస్ట్రాన్ వాల్యూ కూడా హై ఉండడం వల్ల ఆ సైకిల్లో అనేది మేము ట్రాన్స్ఫర్ చేయము, సబ్సీక్వెంట్ చేసుకుంటాము, దాన్ని ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ అంటాము. వీళ్ళలో ఏంటి అంటే మేము అదే సైకిల్లో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు పాజిటివ్ అంటే ఎన్విరాన్మెంట్ పాజిటివ్ ఉండడమే కాకుండా కొన్నిసార్లు OHSS అనే రిస్క్ ఉంటుంది, ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్ అని. దాంట్లో జనరల్గా ఏంటి అంటే బ్లడ్ వెజల్స్ ఉన్న వాటర్ అనేది బయటికి రావడం వల్ల పొట్టలో నీరు చేరుకోవడం కానీ, ఊపిరితిత్తులో నీరు చేరుకోవడం కానీ, అలా ఉన్నప్పుడు పేషెంట్స్కి పొట్ట ఉబ్బడము, వామిటింగ్స్ ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. దానికోసం అనేది మేము ట్రాన్స్ఫర్ అనేది చేయము. ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు మాత్రం గర్భ లైనింగ్ అనేది క్లియర్గా ఉందా లేదా చెక్ చేసుకొని, అసలు లైనింగ్లో ఏం ఇష్యూస్ ఏం లేవన్నప్పుడు మాత్రం, హార్మోనల్ వాల్యూస్ కూడా కరెక్ట్గానే, ప్రొజెస్ట్రాన్ వాల్యూ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మేము ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. అసలు day 3 embryo and day 5 embryo అంటే జనరల్గా ఏదైతే పికప్ చేసిన తర్వాత మేము ఎగ్ కలెక్షన్ అయిపోయిన తర్వాత డెన్యుడేషన్ ప్రాసెస్ తర్వాత బెస్ట్ స్పర్మ్స్ అనేది మేము మైక్రోస్కోప్లో చూస్ చేసుకొని అండర్ మైక్రోస్కోప్ ప్రతి ఎగ్కి ఒక బెస్ట్ స్పర్మ్ అనేది ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని డే 0లాగా కన్సిడర్ చేస్తాము. నెక్స్ట్ డే ఫర్టిలైజేషన్ చెక్ అంటామండి. ఫర్టిలైజేషన్ అసలు జరిగిందా లేదా అనేది చూసుకుంటాం. అంటే ఎగ్ స్పర్మ్ అసలు మీట్ అయిందా లేదా చెక్ చేసుకుంటాము. దాని తర్వాత డే 3 రోజు చెక్ చేస్తాము. డే 3 రోజు ఏంటంటే క్లీవేజ్ స్టేజ్ అంటే 8 సెల్ స్టేజ్కి రీచ్ అవుతుంది. ఆ రోజు జరిగేది మెయిన్గా ఏంటంటే మనకి ఎంబ్రియోనిక్ జీనోమ్ యాక్టివేషన్ అని, అంటే baby egg genome and sperm genome meet అయ్యి మనకు బేబీ జీనోమ్ అనేది తయారవుతుంది. దాని తర్వాత ఏంటి అంటే మనకు నార్మల్గానే బెస్ట్ డే 3 ఎంబ్రియోస్ ఒక 4 మోర్ దెన్ 4 అలా ఎంబ్రియోస్ వచ్చినప్పుడు కల్చర్ మీడియాలోనే ఇంక్యుబేటర్లో ఇంకొక 2 డేస్ కల్చర్ చేసి డే 5 వరకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాము. డే 5 రోజు ఎంబ్రియోని మనం బ్లాస్టోసిస్ట్ అంటాము. ఏంటి అంటే బ్లాస్ట్ మనకు జనరల్గానే నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడే ఇంప్లాంట్ అయ్యే స్టేజ్, మనకు యూట్రస్లో ఇంప్లాంట్ అయ్యే స్టేజ్ కూడా బ్లాస్టోసిస్ట్ స్టేజ్. దీనివల్ల ఏంటి అంటే నార్మల్గా జర్నీ అనేది ఫర్టిలైజేషన్ తర్వాత డే 3కి రావడం అనేది చాలా సింపుల్. అంటే మ్యాక్సిమం ఎంబ్రియోస్ డే 3కి వస్తాయి. దాని తర్వాత కొంచెం క్రూషియల్ స్టేజ్ అనమాట డే 3 నుంచి డే 5కి ఏవైతే బెస్ట్ ఎంబ్రియోస్ ఉంటాయో అవి డే 5కి జనరల్గా రీచ్ అవుతూ ఉంటాయి. డే 5 రోజు ఎంబ్రియో ఏంటి అంటే ఆల్రెడీ డే 5కి వచ్చింది అంటే embryo already it has the potential to grow further అన్నట్టు. అంటే మనం ఇలాంటి ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇంప్లాంట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ వచ్చేది డిసడ్వాంటేజ్ ఏంటి డే 5 ఎంబ్రియోస్ అంటే, కొన్నిసార్లు ఏంటి ఇప్పుడు మనం ఒక జనరల్గా ఒక 4 ఎంబ్రియోస్ వదిలామంటే డే 3 ఎంబ్రియోస్ ఒక డే 5కి వచ్చేసరికి ఒక 2 ఎంబ్రియోసే ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్కి అసలు డే 3 నుంచి డే 5కి రాకపోయే ఛాన్స్ ఉండి ఎంబ్రియోస్ అసలు ఫామ్ అంటే డే 5 ఎంబ్రియో ఫామ్ అవ్వకుండా ఆ సైకిల్లో ట్రాన్స్ఫర్ అనేది కూడా క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదొకటి మాత్రం డిసడ్వాంటేజ్ ఉంటుంది. కొన్నిసార్లు డే 3 ఇంకొకటి ఏంటి అంటే మనం ఒక జనరల్గా అయితే 2 డే 3 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాము, అయితే 2 డే 3 2 డే 5 కానీ. దీంట్లో ఏంటంటే ఎంబ్రియో బ్లాస్టోసిస్ట్ అనేది చాలా గుడ్ క్వాలిటీ ఉందన్నప్పుడు మనం సింగిల్ బ్లాస్టర్ ట్రాన్స్ఫర్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనం మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే ట్విన్స్ ఛాన్స్ కాంప్లికేషన్స్ కూడా మనం అవాయిడ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటి డే 5 రోజు కూడా ఎంబ్రియో రాలేదు అంటే ఇంకా ఒక 1 డే వరకు డే 6 వరకు మనము ఇంక్యుబేటర్లో చూడొచ్చండి.
నెక్స్ట్ డే 3 ఎంబ్రియోస్ది అడ్వాంటేజ్ ఏంటి అంటే కొంచెం ఏమన్నా స్లో గ్రోయింగ్ ఉన్నా కానీ మనం యూట్రైన్ ఎన్విరాన్మెంట్లో పెట్టడం వల్ల ఇంప్లాంట్ అయ్యి పాజిటివ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
నా పేరు యమున, మాది ముంగిలిపట్టు, చంద్రగిరి మండలము. అంటే మాకు సంతానం లేదని ఇక్కడికి వచ్చాము. 5 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, ఇంతవరకు మాకు పిల్లలు లేరు. దానికోసం చూపించుకోవడానికి వచ్చాము.
నా పేరు జ్యోతి, నేను తిరుపతి కొర్లగుంట నుంచి వచ్చాను. నాకు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే వెళ్తే వచ్చాను. నేను ఆల్రెడీ ఒక 3 టైమ్స్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. సరే ఇక్కడ ఒకసారి చూస్తామన్నారు కదా అనేసి చెక్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాను. అంతకుముందు అయితే నాకేం ఐడియా లేదు ఏఆర్సీ గురించి. వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు, బాగా చెప్తారు, చూస్తారన్నారని ఇక్కడికి వచ్చాను.
మా పేరు వచ్చి అశోక్ కుమార్, మా వైఫ్ పేరు వచ్చి శారద. మాకి పెళ్ళై 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, ఎన్నో చేసినాం, కానీ ఎక్కడా కానీ సరిగా చూడలేదు కాబట్టి, ఏది సరిగా జరగలేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చాలా చాలా చోట్ల చెప్పినారు, ఇక్కడైతే బాగా చూస్తారు, బాగా చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల మేము ఇక్కడికి వచ్చినాము, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము. ఆ నమ్మకం పైనే వచ్చినాం. వచ్చి చూడాలనుకుని ట్రై చేసినాం. ఆల్రెడీ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాం, 99% సక్సెస్ అనుకుంటున్నాం. అయిన తర్వాత దానికి ఇంకో నెక్స్ట్ రివ్యూలో వచ్చి నెక్స్ట్ ఇస్తాం.
మాకు 3 ఏళ్ళు అవుతా ఉంది పిల్లలు లేక. ప్లస్ వచ్చేసి ప్రతి ఒక్క హాస్పిటల్లో చూపించాము. లాస్ట్కు అమ్మాయికి హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించాము. ఆపరేషన్ చేయించేసి ఇప్పుడు తీపించుకోవాలనేసి మేము చాలాసార్లు ప్రయత్నించాము. ప్రయత్నిస్తే వాళ్ళు పర్వాలేదు, బాగుంటుంది, చేసుకోండి అది ఇది అని చెప్పారు. చెప్పిన తర్వాత మా దగ్గరికి వీళ్ళు అదే పాంప్లెట్లు ఎత్తుకునేసి కొంతమంది ఉచితంగా చేస్తాము, ఉచితంగా చేపిస్తాము, సక్సెస్ అవుతుంది అని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చాము. మాది వచ్చేసి తిరుపతి దగ్గర దామినేడు మాది. మేము అందుకే చూసుకున్నాము, మంచి స్పెషలిస్ట్ హాస్పిటల్ అని చెప్పారు. మేము వచ్చి చూపించుకోవాలని వచ్చాము.
నా పేరు మల్లికార్జున, మాది కడప జిల్లా, ఓబులారపల్లి మండలం నుంచి వచ్చాను. అన్ని హాస్పిటల్ తిరిగాము. ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే ఈ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ బాగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాము. ఇంకేమన్నా ఎవరికన్నా చెప్పాల్సిన మా చుట్టుపక్కల కూడా గ్రామాల్లో చెప్పి తెలిసిన వాళ్ళకి తోడుకొని వస్తాం ఖచ్చితంగా.
I'm Vinitha, I'm coming from Chandragiri. మేము ఇక్కడ 5 ఇయర్స్ నుంచి పిల్లల గురించి తిరుగుతున్నాం. ఇక్కడ హాస్పిటల్ రిక్రూట్మెంట్ చూసి వచ్చున్నాం ఇక్కడికి. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం.
Good morning everybody too. Thanks for ARC and management Mahalakshmi madam గారికి. My name is Devaiah, she my wife Padmavathi. మేము కర్నూలు నుండి వచ్చామండి.
మాకు పెళ్ళయి 6 సంవత్సరాలు అయింది. ఇంతకుముందు కర్నూలులో ఒక 9 మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం. అక్కడ మనకి ఏం చెప్పలేదు, రిజల్ట్ అంతా బాగానే ఉంది అని చేసి ఆమె పంపించేసింది. ఫైనల్గా ఒక డిఎల్ఏ టెస్ట్ ఇవ్వాలని ఆమె చెప్పింది. మేము పోలేదు దానికి. అంటే పెళ్ళైన 3 సంవత్సరాలకి అప్పుడు పోయినాం, ఇప్పటిదాకా ఎక్కడ కూడా పోలేదు. ఈ ఏఆర్సీ అనేది మనకి లో మేము లైవ్ చూసాం. అక్కడ చూసి ఏఆర్సీ అదే బెస్ట్ ఆఫ్ 10 హాస్పిటల్లో ఇది ఒకటి మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం. అయితే దీంట్లో సక్సెస్ రేట్ కూడా బాగుందన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం. అయితే ఈరోజు 10వ తారీఖు మనకి జూలై 1 నుంచి 20 తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం. ఫ్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు, స్కానింగ్లు ఉంటాయని చెప్పి, ఫ్రీగానే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల మేము స్కానింగ్ చేయించుకోవాలని ఈరోజు వచ్చేసినామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor B Divyasri, gynaecologist and reproductive medicine specialist at ARC fertility centre, Nellore. So ARC fertility centre అనేది ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులోను మరియు తెలంగాణ హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేశారు. ఆల్ ఓవర్ ఇండియా 6 స్టేట్స్లో అండ్ ఇంటర్నేషనల్ బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. సో మన దగ్గర మీకు కావాల్సిన ట్రీట్మెంట్స్ అన్నీ ఎటువంటి ఆండ్రాలజిస్ట్, యూరాలజిస్ట్ అందరూ కూడా ఒకే దగ్గర అవైలబిలిటీలో ఉంటాము. అన్ని ల్యాబ్ ఫెసిలిటీస్తో పాటు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఏ ఇన్ఫర్టిలిటీ కపుల్ వచ్చినా వాళ్ళ ట్రీట్మెంట్ని బేస్ చేసుకుని టార్గెటెడ్ ట్రీట్మెంట్ ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉంది అనే దాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ ప్లాన్ వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో దీనివల్ల మనకు ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్స్కి చాలామంది కపుల్స్ ప్రిఫర్ చేస్తారు. అండ్ మనం టార్గెటెడ్ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల వాళ్ళకున్న సక్సెస్ రేట్ కూడా చాలా బెటర్గా ఉంటుంది. సో నేను ఈరోజు మీకు ఫైబ్రాయిడ్ గురించి చెప్తున్నాను. సో ఫైబ్రాయిడ్స్ అని చాలామంది వింటూ ఉంటారు. ఇది one of the cause for infertility. So ఈ ఫైబ్రాయిడ్ అంటే గర్భసంచి లోపల ఉన్న గడ్డల్ని ఫైబ్రాయిడ్స్ అంటామండి. ఇవి రకరకాల గడ్డలు ఉంటాయి, రకరకాల సైజెస్లో ఉంటాయి, రకరకాల నంబర్స్లో కూడా ఉంటాయి. సో ఈ గర్భసంచిలో గడ్డలు ఉండటం వల్ల ఇన్ఫర్టిలిటీకి ఎలా కారణమవుతుంది అంటే, సో ఈ గడ్డలు అనేవి 3 రకాలుగా ఉంటాయండి. ఒకటి sub serosal, sub mucosal, serosal, intramural, sub mucosal అంటామండి. సో మ్యూకోజల్ అనేటట్లయితే, సబ్ మ్యూకోజల్ అనేవి ఏంటంటే అనేటట్లయితే గర్భసంచి లోపల మనకు క్యావిటీ ఉంటుంది. ఈ క్యావిటీ లోపలే మనకి ప్రెగ్నెన్సీ అనేది డెవలప్మెంట్ జరుగుతుందండి. సో ఈ గడ్డలు ఎప్పుడైతే సబ్ మ్యూకోజల్గా ఉన్నాయనుకోండి, దాని చుట్టూ ఉన్న బ్లడ్ సర్క్యులేషను, దాని ఎన్విరాన్మెంట్ అంతా డిస్ట్రాయ్ చేసేస్తుంది ఫైబ్రాయిడ్ అనేది. సో ఈ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ అందులోపల వెళ్ళి నిలదొక్కుకోలేదన్నమాట. సో ఇటువంటి సబ్ మ్యూకోసల్, కొంతమంది ఇంట్రామ్యూరల్ అంటే ఈ సబ్ మ్యూకోసల్ అనేవి ఏంటంటే మనకి గర్భసంచి క్యావిటీకి బాగా దగ్గరగా ఉంటాయి. సో ఇంట్రామ్యూరల్ ఇంకొంచెం దూరంగా ఉన్నాయి, సబ్సీరోజల్ అనేవి బయట వైపుకు ఉంటాయండి. సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్స్ వల్ల ఎటువంటి ప్రెగ్నెన్సీకి ఇబ్బంది కలగదు. ఈ సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ వల్ల ఈ లోకల్గా ఉన్న చుట్టూ ఎన్విరాన్మెంట్, దాని హార్మోన్స్, హార్మోనల్ ప్రొఫైల్ కొంచెం ఆల్టర్ అవటం వల్ల ఈ ప్రెగ్నెన్సీ అనేది నిలబడకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ కొన్నిసార్లు ఈ గడ్డలు అనేవి ఈ ట్యూబ్స్ ఎక్కడైతే గర్భసంచిలోకి ఓపెన్ అవుతున్నాయో ఆ ప్లేసెస్లో ఉండిండొచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ స్పర్మ్స్ అనేవి పైకి వెళ్ళడానికి దారి అబ్స్ట్రక్ట్ అవ్వచ్చు, లేకపోతే అవి అక్కడ నుంచి ట్యూబ్లోకి వెళ్ళడానికి దారి అబ్స్ట్రక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఆ పిండం వచ్చి డెవలప్ అవ్వడానికి మన గర్భసంచి లోపల డెవలప్మెంట్ అయ్యే ఏరియాలో ఈ ఫైబ్రాయిడ్స్ ఉండటం వల్ల అవి ఎంబ్రియో అనేది ఇంప్లాంట్ అవ్వకపోవచ్చు. సో ఈ సబ్మ్యూకోజల్ అనేవి కొంచెం ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి మేజర్గా ఇన్ఫర్టిలిటీకి కాజ్ అవుతాయండి. ఇంట్రామ్యూరల్ అంటే ఈ గర్భసంచి అనేది ఒక మజిల్ అనమాట. ఈ మజిల్ టిష్యూ లోపల ఉంటాయి. ఇవి చిన్న సైజులో ఉండి మనకి క్యావిటీకి దూరంగా ఉండడం మనకి పర్వాలేదండి, కానీ క్యావిటీకి దగ్గరగా ఉన్నప్పుడు మనం వీటిని కూడా తీయించేసుకోవాల్సి ఉంటుంది. అన్ని కారణాలు నార్మల్గా ఉన్నాయి, ఈ ఫైబ్రాయిడ్ ఒకటే మనకి అంటే ఇంక వేరే ఏది మనకి ఇన్ఫర్టిలిటీ కాజ్ చేయడానికి కారణం లేదు అన్నప్పుడు మనం ఈ ఫైబ్రాయిడ్ని ఖచ్చితంగా ఇన్ఫర్టిలిటీకి కాజ్గా తీసుకొని వాటిని మనం రిమూవ్ చేసుకోవటం వల్ల మీరు తిరిగి మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశం బెటర్గా ఉంటుంది. అదే కాకుండా ఒకవేళ మీకు ప్రెగ్నెన్సీ నిలబడ్డా కూడా అని ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి మిస్క్యారేజ్ అంటే అబార్షన్ అవ్వటానికి, నెలలు నెలకు ప్రీటర్మ్ డెలివరీ, నెలలు నెలకుండానే డెలివరీ అయిపోవడానికి, లేకపోతే కొంతమందికి ఈ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో రెడ్ డీజనరేషన్ అని జరిగి సివియర్ స్టమక్ పెయిన్ రావటము, ఇలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి ముందుగా మీరు ఎవాల్యుయేట్ చేయించుకొని అది మీకు ప్రెగ్నెన్సీ అఫెక్ట్ అంటే మీకు పిల్లలు లేకపోవటంకి కానీ, ఒకవేళ పిల్లలు కలిగినా కానీ ప్రెగ్నెన్సీలో అఫెక్ట్ చేసుకునే స్టేజ్లో ఉండేటట్లయితే వాటిని రిమూవ్ చేయించుకోవటం అనేది చాలా best plan. And second thing ఏంటంటే ఫైబ్రాయిడ్కి మందులకి కరిగిపోదా మేడం అని అడుగుతారు చాలామంది. అంటే మందులకి కరిగినా అంటే అది టెంపరవరీగానే ఉంటుంది, అది మళ్ళీ ఆపేసిన తర్వాత మళ్ళీ వాటి సైజ్కి వెళ్ళిపోతాయి అనమాట. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి సర్జరీ అనమాట. ఈ సర్జరీ మనము లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ అంటాము. అవి క్యావిటీ దగ్గరగా ఉంటే హిస్టరోస్కోపిక్ మయోమెక్టమీ కూడా చేయొచ్చు. అంటే మనం కింద నుంచి స్కోప్ని పాస్ చేసి మనము గర్భసంచి లోపల సబ్మ్యూకోసల్గా ఉండే పాలిప్ లాగా ఉన్నప్పుడు ఫైబ్రాయిడ్స్ కొన్నిసార్లు పాలిప్ లాగా కూడా ఉంటాయి, వాటిని మనము హిస్ట్రోస్కోప్ ద్వారా కూడా రిమూవ్ చేయొచ్చు అనమాట. సో ఇవి మోస్ట్ సేఫ్ అనమాట. లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ కానీ హిస్టరోస్కోపిక్ మయోమెక్టమీ, పాలిపెక్టమీ అనేది ఈ ప్రొసీజర్స్ ద్వారా మనం వాటిని రిమూవ్ చేసిన తర్వాత ఆఫ్టర్ 2 to 3 months once మీకు మేము వేసిన స్టిచెస్ హీల్ అయిపోయిన తర్వాత అగైన్ మీరు 3 months తర్వాత ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవచ్చు. సో that మీకు ఈ ఫైబ్రాయిడ్ వల్ల మాత్రమే ప్రెగ్నెన్సీ రాకుండా ఆగిపోతే then మీరు న్యాచురల్గా అయినా ప్రెగ్నెన్సీ ట్రై చేయొచ్చు. ఐయుఐ are IVF మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మీకు ఏదో ఒక ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ఉంటుందండి. సో ఇది ఫైబ్రాయిడ్స్ గురించి.
బి మోహన్ రెడ్డి, సత్తారుబేలు గ్రామం. మాకు తెలిసింది ఇక్కడ ఓపెన్ అవుతుందని హాస్పిటల్ నెల్లూరులో బ్రాంచ్ ఉందని మాకు ఐడియా వచ్చింది. అడిగే రావాలనుకున్నాము, కానీ అంత దూరం మాకు కుదరదనేసి ఈయన మీద నాకు వేరే మా ఫ్రెండ్ ఒకతను చెప్పినాడు ఇక్కడ ఓపెన్ అవుతుందనేసి. సరే ఒకసారి చూసుకుని అందరూ ఆ నెల్లూరులో అంతా బాగుంది అన్నారు అందరూ. సరే నెల్లూరుకే పోదాం అనుకున్నప్పుడు ఇక్కడ దగ్గరే వస్తాను కాబట్టి ఇక్కడ చూపించుకుందని వచ్చినాం. సక్సెస్ అవుతుందని మాది మేము నమ్ముతున్నాం.
My name is Shiva. తిరుపతిలో చాలా హాస్పిటల్స్ తిరిగాము, బట్ ARC International Fertility Research Centre experience the miracle. This hospital is very good, and this is a 29th branch opening in Tirupati. First time in Tirupati in this hospital. Really thankful this hospital.
Indiramma colony Dominate sir, Tirupati. ప్రస్తుతం మేము ఇక్కడ నీలమహల్ హాస్పిటల్ చూపించినాము, 9 సంవత్సరాలు అవుతుంది. మొన్న వచ్చి ఇక్కడ ఏఆర్ హాస్పిటల్లో ఫ్రీ చూస్తారని చెప్పాలకి ఇక్కడ వచ్చాము సార్ దానికోసం.
నా పేరు కవిత, నేను నగిరి నుంచి వచ్చాను. నేను పిల్లలు లేకుండా 8 సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నాను. అంటే ఈ ఏఆర్సి బ్రాంచెస్ చాలా ఊర్లలో ఉన్నాయని తెలుసుకున్నాను, అడ్వర్టైజ్మెంట్లో చూశాను. ఇక్కడ కొత్తగా తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఓపెనింగ్ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారనేసి చాలామంది ఇక్కడ రెఫర్ చేసేదానికి వచ్చాము. ఇక్కడ ట్రీట్మెంట్ బాగుందనేసి దేవుని నమ్ముకుంటా ఉన్నాం.
నేను మమత, మా ఆయన పేరు వచ్చి సాయి కుమార్. మేము అందరూ చేసినారు పెళ్ళి. 3 మంత్స్ అవుతుంది పెళ్ళి.
నా పేరు సరస్వతి. మాకు మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అయింది. ఇప్పటి వరకు ఎక్కడ టెస్ట్ చేసుకోలేదు. ఇక్కడ ఈ హాస్పిటల్ గురించి టీవీలో చూసాము, రేటింగ్ అంత బాగుంది. మళ్ళీ వేరే ఆవిడ వచ్చేసి మాకు చెప్పారు, ఇక్కడ మీకు ఫ్రీగా చెకప్స్ అన్నీ చేస్తారు, బాగా ఫేమస్, ఇక్కడ వెళ్ళి చూసి చూపించుకోండి అనేసి. అందుకని ఇక్కడికి వచ్చాము మేము. తమిళనాడు అక్కడంతా ఎక్కువ ఫేమస్ అనేసి చూపించారు దాంట్లో, అందుకనేసి రావడం జరిగింది ఇక్కడికి.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Ragasirisha, infertility specialist, ARC International Fertility Hospital, Gachibowli, Hyderabad. ఈరోజు మనము ఫైబ్రాయిడ్ యూట్రస్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు జనరల్గా పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, గడ్డల ద్వారా ప్రెగ్నెన్సీ వస్తుందా, వస్తే ఒకవేళ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయా అనేది. ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఫైబ్రాయిడ్స్ అంటే ఇప్పుడు నార్మల్గా గర్భసంచిలో 3 లేయర్స్ ఉంటాయన్నమాట. బయట ఉండే లేయర్ వచ్చేసరికి సీరోజా అంటాము. సీరోజా కింద మనకి మజిల్ లేయర్ ఉంటుంది. మజిల్ లేయర్ కింద మ్యూకోజా అంటే ఎండోమెట్రియం ఉంటుంది అనమాట. సో ఈ 3 లేయర్స్లో మజిల్ లేయర్ అనేది ఎక్కువగా పెరిగిపోయి గడ్డల్లాగా ఫామ్ అవుతుంది. వాటిని ఫైబ్రాయిడ్స్ అంటాము. ఈ ఫైబ్రాయిడ్స్ ఉండే లొకేషన్ని బట్టి 3 రకాలుగా ఉంటాయన్నమాట. ఒకవేళ బయట అవుటర్ లేయర్లో ఉన్నది అంటే దాన్ని సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అంటాము. మధ్యలో మజిల్ లేయర్లో ఉంది అంటే ఇంట్రామ్యూరల్, లేదా ఎండోమెట్రియం దగ్గర ఉన్నది అంటే సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటాం అనమాట. ఇప్పుడు సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ ద్వారా అంటే గర్భసంచి బయట ఉంటుంది ఇది. సో దీని వల్ల మనకి ప్రెగ్నెన్సీ రావడానికి కానీ యూజువల్గా ఎలాంటి సమస్యలు ఉండవు. వీటిని ఎప్పుడు తీయాల్సి ఉంటుంది అంటే వీటి సైజ్ ఒకవేళ పెద్దగా ఉంది, లేదు అంటే ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ అవుతున్నాయి, ఆర్ ఇది ఏమైనా మలక పడింది, ఆర్ దీని లోపల ఏదైనా బ్లడ్ క్లాట్ అట్లాంటిది ఏమైనా ఫామ్ అయ్యి డీజనరేషన్ అంటాము, అట్లా ఏమైనా తయారవుతేనే సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అనేది తీయాల్సిన అవసరం రావచ్చు.
తర్వాత ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్ అంటే గర్భసంచి మజిల్ లేయర్లో ఉన్న ఫైబ్రాయిడ్. వీటిని కూడా చిన్న సైజు ఉన్నది అంటే వీటి ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కానీ ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. యూజువల్గా వీటి ద్వారా వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే పీరియడ్స్ టైంలో పెయిన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అనమాట పేషెంట్కి. సో ఇప్పుడు ఒకవేళ ఈ ఫైబ్రాయిడ్ సైజ్ కానీ మోర్ దెన్ 5 సెంటీమీటర్స్ ఉన్నది, లేదు అంటే గర్భసంచి క్యావిటీని ఏమన్నా షేప్ అనేది చేంజ్ చేస్తూ ఉంది అంటే వాటిని ఆపరేషన్ ద్వారా తీయాల్సి రావచ్చు అనమాట. ఆపరేషన్ అనేది ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్కి మనం లాప్రోస్కోపీ ద్వారా చేస్తాము. లాప్రోస్కోపీ ద్వారా చేయడం వల్ల ఏంటి ఇది అడ్వాంటేజ్ ఏంటి అంటే బ్లడ్ లాస్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ పేషెంట్కి కూడా తర్వాత ఎలాంటి కాంప్లికేషన్స్ అనేటివి ఉండవు అనమాట. ఒకవేళ ఈ పెద్దగా ఉన్న ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ తీయకపోతే ఏం జరుగుతుంది అంటే ప్రెగ్నెన్సీ అంటే మనం రేపు పొద్దున ఎంబ్రియోస్ పెట్టినప్పుడు ఎంబ్రియో ఇంప్లాంటేషన్ అనేది జరగకపోవచ్చు. ఒకవేళ జరిగినా కూడా అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ వల్ల ఏంటి అంటే ఇది యూట్రస్ క్యావిటీని షేప్ అనేది చేంజ్ చేస్తుంది. అలాగే వీటి వల్ల పీరియడ్స్ టైంలో బాగా పెయిన్ ఉంటుంది, irregular bleeding or heavy bleeding అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీ అనేది రావడం కష్టం అవుతుంది. ఒకవేళ వచ్చినా కూడా ఈ ఫైబ్రాయిడ్ వల్ల అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఫైబ్రాయిడ్కి బ్లడ్ సప్లై అనేది అంత ఎక్కువగా ఉండదు. ఒకవేళ మన ప్లాసెంటా మావి అంటాం కదా, అది ఫైబ్రాయిడ్ మీద ఏమన్నా ఇంప్లాంట్ అవుతే బేబీకి బ్లడ్ సప్లై అనేది తక్కువగా ఉంటుంది. సో అబార్షన్ రిస్క్ ఉంటుంది, ప్రీ టర్మ్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అబ్రప్షన్ కానీ లేదంటే ప్లాసెంటా అబ్నార్మల్ పొజిషన్లో ఉండడం కానీ ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని తీయాల్సి ఉంటుంది. ఈ ఫైబ్రాయిడ్ని తీయడానికి మనం హిస్ట్రోస్కోపీ ద్వారా తీయొచ్చు అనమాట. హిస్ట్రోస్కోపీ అంటే ఎలాంటి ఇన్సిషన్ ఉండదు మనకి, ఓన్లీ జస్ట్ కింద సర్విక్స్ నుంచి ఒక కెమెరా లాగా పెట్టి ఆ కెమెరా విజన్లోంచి మనం ఈ ఫైబ్రాయిడ్ అనేది రిసెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది చిన్న day care procedure, maximum 24 hours hospitalization ఉంటే సరిపోతుంది. ఇలా సో దీని ద్వారా ఏంటి అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రావడానికి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ ఫైబ్రాయిడ్ ఎలాంటిది, ఎంత సైజ్ ఉంది, దాని ద్వారా ఏమేం కాంప్లికేషన్స్ రావచ్చు అని చూసుకొని దానికి బట్టి దానికి ఆపరేషన్ అవసరమా లేదా చూసుకొని ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది.
నా పేరు జ్యోతి. మేము చంద్రగిరి నుంచి వచ్చాము. ఇక్కడ పిల్లల కోసం చూస్తారని చెప్పి ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాము. మా హస్బెండ్ పేరు వచ్చి యుగంధర్.
నా పేరు పావని. ఇది మా ఫ్రెండ్ చెప్పింది, అందుకే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఇప్పుడు ఇలా వచ్చి.
ఫస్ట్ బిడ్డ పుట్టింది, ఆడపిల్ల. మళ్ళీ లూప్ వేయించుకున్నాను, తీసేసాను లూపు. తీసేసిన తర్వాత మళ్ళీ రాలేదు, ఫీడ్ రాలేదు. అందుకని మళ్ళీ చూపించుకునేదానికి హాస్పిటల్కి వచ్చాం.
నా పేరు ప్రియా, మా హస్బెండ్ మనోజ్ కుమార్. ఇంతకుముందు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము. అది ట్రీట్మెంట్ వల్ల కొంచెం ఇబ్బంది అయ్యేసి ఆపేసాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాము తెలుసుకునేసి.
హాస్పిటల్కి వచ్చినాము, పికాక్ హాస్పిటల్కి పోయినాము. ఆడబిడ్డ నిలిచింది, 7 నెలలు ఉండి పుట్టి చచ్చిపోయింది. మళ్ళీ పొక్కలే పోలేదు అక్కడికి. ఇక్కడ తెలిసినాక ఈ పొద్దు ఈ స్థలానికి వచ్చినాము. రాజేశ్వరిని ఫోన్ చేసినాడు. మా పేరు మా నెంబర్ మా మనవరాలు ఇచ్చింది, ఆయనకి ఇచ్చి ఉండారు. ఆయన వండుకొని మరి బిడ్డలకని వస్తాను, కొత్తగా మేము ఈ పొద్దు పికప్ చేస్తాము హాస్పిటల్, నువ్వు వచ్చి కావాలన్నారు. దానివల్ల ఆయన మూలధనం మేము ఇక్కడికి వచ్చినాము.
మాకు ఇక్కడ మేము ఎన్నో హాస్పిటల్లో తిరిగినాం. మాకు పెళ్ళి 20 సంవత్సరాలు కావస్తుంది. అయితే ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుంది అని తెలుసుకొని టీవీ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము. మహాలక్ష్మి మేడం గారు, తర్వాత ప్రియా మేడం, తర్వాత శిరీష మేడం గారు, శిల్ప మేడం గారు, వీళ్ళంతా కలిసి మాకు మంచి జరుగుతుంది, మంచి ఇది ధైర్యం చెప్పి ఇది చేసిండ్రు. మేము ఇక్కడికి తిరుగుతున్నా కూడా కొందరిని చూస్తూ ఉన్నాము, వాళ్ళకి సక్సెస్ రేట్ బాగా జరిగినది, మాకు అంత సంతోషంగా ఉంది. మేడం కూడా, మహాలక్ష్మి మేడం గారు కూడా ధైర్యం చెప్పి మాకు మీకు మంచి జరుగుతుంది, ధైర్యంగా ఉండండి అభయం ఇచ్చినారు. మాకు ఇదే సంతోషంగా ఉంది. మేము ఏఆర్సీకి వేరే వాళ్ళని కూడా రమ్మని మాతో పాటు మేము ఇది చేస్తున్నాము.
ఇంట్లో మాకు పిల్లలు కాకపోవడం వల్ల 17 సంవత్సరాలు అయింది మా పెళ్ళయి. మాకు పిల్లలు కాలేకపోతే ఇంటి దగ్గర టీవీ చూసుకుంటూ ఉంటే టీవీ దాంట్లో మేము యాడ్ చూసినాము. చూసిన తర్వాత సరే చూపించుకొచ్చుకున్నామని హైదరాబాద్కు బయలుదేరినాము. వచ్చి గచ్చిబౌలి హాస్పిటల్ PRC హాస్పిటల్కి వచ్చినాము. వచ్చిన తర్వాత మేము ఒక సంవత్సరం టైం పట్టింది. ఇప్పుడు మా భార్యకి ప్రెగ్నెంట్, 7 నెలలు. ఇక్కడికి మంచిగానే చూస్తారు మేడం వాళ్ళు, బాగానే రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచిగా సేవ్ చేసుకుంటారు. ఇది ఇప్పుడు మాకు చిన్న టైం, కానీ ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే కూడా చూపించుకోవచ్చు. ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటారు.